ఇంచుమించు ఒక 20 సంవత్సరాల లోపు, ఓ 17 ఉండొచ్చు, లేకపోతే ఇంచుమించు మొత్తానికి పూర్తిగా చెప్పలేదు కానీ ఈ వయసు ఉంది. అప్పటికి ఎన్ని వెనక ఎంత, అప్పటికి ఎంత అయింది వయసు వెనకే? 117, 120 దగ్గరలో ఉంటుంది వయసు. ఆ టైములో దేవుడు అబ్రహాముని పరిశోధించాడట, పరీక్షించాడట. ఏంటది? పరిశోధించాడు, పరీక్షించాడు. ఎందుకు ముసలోడిని పరిశోధించడం ఏంటి? మీకు విచిత్రంగా లేదా చెప్పండి? ఆయన ఏమన్నాడంటే, మోరియా దేశంలోకి వెళ్ళయ్యా అన్నాడు. ఎందుకు? నీ కుమారుణ్ణి బలివ్వడానికి మోరియా దేశం వెళ్ళు. మోరియా దేశములలో ఒక పర్వతం చూసుకొని ఆ పర్వతం మీద నీ కుమారుని బలి. ఎవరైనా ఈ మాట చెప్తే ఏం దేవుడు ఏం సంగతిలే తర్వాత చూసుకుందాం అనుకోరా? అనుకోరమ్మా? ఆ వయసులో పిల్లలు పుడితే అసలుకే 86వ సంవత్సరం ఇస్మాయిల్ పుడితే వాడు పోయి ఆడు ఇల్లు వదిలిపెట్టి ఉన్నోడిని కూడా దేవుడు బలి అడిగితే ఎట్టా మీరు చెప్పండి? పిల్లల కన్నా తల్లులకు ఒక ప్రశ్న, మీ పిల్లలు కాస్తంత స్కూల్కి వెళ్ళి టయానికి అందరు పిల్లలు వచ్చి మీ పిల్లలు రాకపోతే మీకు ఎట్ట ఉంటుంది? పిల్లలకి అన్న వాళ్ళని అడుగుతున్నా, ఎక్కడ చెప్పండి? అందరి పిల్లలు వస్తే మా పిల్లగాడు రాలేదేం సంగతి? ఇంట్లో మీ ఆయన ఉంటే ఆయన్ని బతకనీరు ముందు అర్జెంటుకు పోయి స్కూల్లో ఉన్నాడా మరి టీచర్కి ఫోన్ చేయి. ఎవరికంట? టీచర్కి ఫోన్ చేయి. ఇవన్నీ ఇబ్బందులు పెడుతుంది భర్తని భార్య. ఎందుకోసం? పిల్లలు రాలేదు, అందరి పిల్లలు వచ్చారు, మన పిల్లలు రాలేదని ఒకే ఒక ఉద్దేశంతో. అయితే అబ్రహాం గారిని దేవుడు పరిశోధిస్తున్నాడు. మొత్తానికి ఆ పరిశోధన ప్రకారం ఏం జరిగింది తెలుసా? 3 రోజులు పని మనుషులు తీసుకొని ఒక ఇద్దరిని, ఈయన్ని కూడా కుమారుణ్ణి తీసుకొని, కట్టెలు తీసుకొని, కత్తి తీసుకొని, నిప్పు తీసుకొని 3 రోజులు పోయారట గాడిద గంత కట్టుకొని. ఎన్ని రోజులు? 3 రోజులు నడిస్తే గానీ ఆ ఊరు రాలా, ఆ పర్వతం రాలా. 3 రోజుల తర్వాత ఆ పర్వతానికి, ఆ పర్వతం దగ్గరికి ఇట్నే ఆ కింద మనకు భూమి పెడతారు కదా, అంత దూరంలో ఉంచి కట్టెలు. ఎందుకంటే అది ఆ చెట్లుండ కొండ కాదు అది. మళ్ళీ మీకు ఈ అనుమానాలు వస్తాయి. ఏ కొండ అంటే అది? ఆ మోరియా దేశంలో చెట్లున్న కొండ కాదు, ఉత్త రాళ్ళే ఉంటాయి. ఇప్పుడు కూడా కొట్టుకొని కనపడిద్ది గూగుల్లో. అయితే చెట్లు ఉండవు, ఉత్త రాళ్ళే ఉంటాయి. ఆ పర్వతం మీద కట్టెలు ఎందుకు? కట్టెలు ఎందుకు? ఈయన్ని కట్ చేసి కాలు పెట్టాల. కన్న కొడుకుని కట్ చేసి కాలు పెట్టాలి, అందుకు కట్టెలు.
అప్పుడు ఆ కింద పనోళ్ళు ఆగిపోయారు, గాడిదలు ఆగిపోయాయి, ఒంటెలు ఆగిపోయాయి. తండ్రి కొడుకు ఇద్దరు ఏమంటున్నారంటే, మన ఇద్దరు ఇప్పుడు ఆ పర్వతం ఎక్కాలరా అన్నాడు. అప్పుడు మరి వీళ్ళంతా వద్దు, మనకి పైన పని ఉంది, దేవునికి మొక్కుకొని రావాలా. మీరు కూడా మొక్కుకోండి నానిక్క, దేవుడికి ఏం చేయాలి? మొక్కుకొని రావాలా అనే పని వాళ్ళని చెబితే పని వాళ్ళు అక్కడ ఉన్నారు. తండ్రి కొడుకు ఇద్దరు కొండ ఎక్కుతున్నారు. కొండ ఎక్కడం కష్టమే, నన్ను అక్కడికి పంపించి మళ్ళీ ఇక్కడికి లాగించను. సింపుల్గా అట్నుంచి ఎక్కిన కొండ, నన్ను ఎట్టైనా నువ్వు శ్రమపరిచినవు, 36 సార్లు ఫోన్ చేసినావు, అందుకే అర్థమైందా? ఈ వైపు అయితే నాకు కష్టం కష్టం అని అటు తిప్పుకొచ్చిన వాళ్ళని సింపుల్గా అట్టొచ్చినాం మేము, అయినా దిగి ఎక్కాల్సి వచ్చింది కదా. అయితే ఈ కట్టెలు మోపెత్తుకొని ఎక్కుతున్నట్టు నీకే చెబుతున్న వాక్యం, కట్టెలు మోపెత్తుకొని కొండ ఎక్కడం ఎంత కష్టమయ్యా చెప్పండమ్మా, అర్థమవుతుంది మీ అందరికీ వాక్యం? కట్టెలు మోపెత్తుకొని కొండ ఎక్కడం ఎంత కష్టం. ఉట్టి మనుషులు ఎక్కడానికి గొల్లవుతున్నాం మనం ఇప్పుడు కదా, చెమట పోతుంది పైకి ఎక్కేసరికి. మొత్తానికి కట్టెలు మోపెత్తుకొని కుర్రోడు అంటానంట వాళ్ళ అంత, నాన్న నాన్న కత్తి ఉంది, కట్టెలు ఉన్నాయి, నిప్పుంది, పశువు ఏది బలియటానికి? మీకు అర్థమైందా అమ్మ? అర్థమైంది మీకు? ఇక్కడ అంత చిన్నపిల్లలు ఏమన్నారు? అది కదిలితే అది మనకి అచ్చకూడదు బంకాల. ఇప్పుడు ఏముందంట? కట్టెలు ఉన్నాయి, కత్తి ఉంది, నిప్పుంది, బలి పశువు ఏది నానా అని అడిగితే ఆయన అంటున్నాడు, కుమారుడా దేవుడే చూసుకుంటాడు రా అంటున్నాడు. ఎవరు చూసుకుంటున్నట్ట? విచిత్రంగా లేదా? ఇవన్నీ కట్ చేయాలా, అవునా కదా? అప్పుడు ఆ తండ్రి ఈ కొడుకుని, ఈ కొడుకు తండ్రిని ఆ ప్రశ్న అడిగితే తండ్రి హృదయం ఎంత బద్దలై ఉంటుంది? ఒక తండ్రిగా ఒక తల్లిగా ఆ హృదయం ఎంత బద్దలై ఉంటుంది మీరు ఆలోచించండి. ఆయన మొత్తానికి వ్యవహారం పెట్టుకుంటూ వెళ్ళారు. ఆ బలిపీఠం కట్టాడు, 12 రాళ్ళు వేసి అయిపోయింది. కట్టెలు కూడా పేర్చాడు ఆ రాళ్ళ మీద, బలిపీఠం మీద. ఇప్పుడు కటక్కున్న కుమారుని పట్టుకుని కాలు చేతులు కట్టేశాడు, బలిపీఠం మీద పెట్టాడు. ఇప్పుడు ఈ కుమారుడికి అర్థం అయిపోయి ఉంటుంది, కానీ అతడు ఏం మాట్లాడినట్టు బైబిల్లో లేదు. వెంటనే కత్తి పైకి ఎత్తాడు, ఆలస్యం చేయకుండా. ఏం చేశాడు? కత్తి పైకి ఎత్తాడు, ఆలస్యం చేయకుండా, కుమారుని నరకటానికే. అప్పుడు పరలోకంలోంచి ఒక స్వరం వినపడుతుంది, అబ్రహామా అబ్రహామా. ఒకసారి పిలవలా, రెండు సార్లు పిలిచిండు, యాతడు దెబ్బ కత్తి అని రెండు సార్లు పిలిచేసరికి కత్తి అట్టనే లేపి ఆగిపోయింది.
అని పిలిచెను.
అప్పుడు దేవుని దూత ప్రత్యక్షమై, ఇదిగో నా మాటకు లోబడి ధిక్కరించకుండా ఇంత దూరం 3 రోజులు వచ్చి పర్వతం ఎక్కి నీ కుమారుని ఇయటానికి నువ్వు వెనుకాడలేదు కాబట్టి, ఇదిగో ఆ పక్కన పొదలున్నాయి, ఆ పొదల్లో తీగల్లో పెద్ద చెట్లు ఉండవు ఆ కొండ మీద, ఏదో మొత్తానికి ఒకటి రెండు చెట్లు ఉంటే ఆ తీగల మధ్యలో ఏముందట?
పొటేలు కొమ్ములు తగులుకొని ఉందట. అంటే అంతకు ముందు రోజే దేవుడు అక్కడ పొటేల్ని సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు అబ్రహాం అన్నాడు, నా మాటకు లోబడ్డావు కాబట్టి, నా మాటకు లోబడ్డావు కాబట్టి ఈ సెల్లు వచ్చింది. అందుకే ఎందుకు వచ్చింది? అబ్రహాము ఎప్పుడైతే దేవుడికి లోబడ్డాడో ఈ సెల్లు అందుకే వచ్చింది. మీకు తెలుసా సంగతి? భూలోకములో సర్వ ప్రజలను నేను నీ సంతానము ద్వారా ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆ సంతానం ఇవాళ గూగుల్ కనిపెట్టింది, ఆ సంతాన్ని ఫేస్బుక్ కనిపెట్టింది, ఆ సంతానం యూట్యూబ్ కనిపెట్టింది, ఆ సంతానం ట్విట్టర్ కనిపెట్టింది, యావత్తు మొబైల్ కనిపెట్టింది, గాల్లో ఎగిరే విమానాన్ని కూడా కనిపెట్టింది యూదులు. అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు. ప్రపంచంలో హైయెస్ట్ ఎక్కువగా వాడుతున్న పరికరాలు, టెక్నాలజీ మొత్తం అబ్రహాం సంతానం కనిపెట్టింది. తెలుసా మీకు? అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నీవు నాకు లోబడ్డావు గనుక నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను. ఒకసారి ఆకాశం వైపు చూడు, ఒకసారి సముద్రం ఒడ్డుకెళ్ళి ఆ ఉసుకని ఏరుకో, లెక్క పెట్టుకో, అంత సంతానాన్ని నీకు ఇస్తాను. నీ సంతానము వలన ప్రపంచ దేశాలు ఆశీర్వదించబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కొండపైన ఈ వాగ్దానం ఆశీర్వచనం వచ్చింది, అందుకే మనం ఇక్కడ ఉన్నాం.
అది.
ఏంటట? కొండ మీదకి ఎక్కినటువంటి అబ్రహాముకి, తన కుమారుడికి దేవుడు అతని ప్రాణం తీసుకోక ఆశీర్వదించాడు కొండ మీద. ఈ ఆశీర్వాదాలు తీసుకొని కిందకి వెళ్ళిపోయారు.
హల్లెలూయా.
ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ ఆశీర్వాదాలు తీసుకొని కిందకి వెళ్ళిపోయారు. నువ్వు విశ్వాసపరురాలు అయితే ఈ రోజు దేవుడిచ్చే ఆశీర్వాదం తీసుకొని నువ్వు నీ గృహానికి వెళ్ళాలా. నువ్వు దేవుని పట్ల నమ్మకస్తురాలు అయితే ఇక్కడ ఆశీర్వాదాలు తీసుకొని నీవు నీ ఇంటికి వెళ్ళాలా. ఎందుకంటే దేవుడు 100 సంవత్సరాల వయసులో పరిశోధించాడు. ఎన్ని సంవత్సరాల వయసులో? 100 దాటింది. ఈ కుమారుడికి 17 కట్ల మోపు మోసిండంటే వాడు బాగానే ఉండుంటాయి, 20 దాకా దగ్గర దగ్గర 20 లోపు ఉండి ఉంటాయి. మరి ఆ వయసులో అబ్రహాముతో వాగ్దానం చేసి ఆశీర్వదించిన దేవుడు, అబ్రహాముకు వాగ్దానాలు ఉంటూనే ఉన్నాయి. కానీ వాగ్దానం 12వ అధ్యాయంలో 15వ అధ్యాయంలో వాగ్దానాలు ఉన్నాయి. కానీ ఇది లాస్ట్ వాగ్దానం దేవుడు విస్తరింపజేశాడు. ప్రపంచంలో సమస్తము హయ్యెస్ట్ టెక్నాలజీ యూదుల దారే ఈ యొక్క లైన్లోకి వచ్చింది. ఇప్పుడు అంత వాడుతున్నది మొత్తం కూడా వాళ్ళ ద్వారానే. పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళే స్థాపించారు. గీసుకుని అగ్గుపుల్ల కానించి పైన ఎగిరే విమానం వరకు. అది దేవుడిచ్చే ఆశీర్వాదం. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు కొండకు వచ్చావంటే ఆ ఏదో వచ్చాను, ఆ ఏదో వెళ్ళాను, ఆ పోయినా బాగుంది, అన్ని చెట్లే రాళ్ళే గుండ్లే, దీనికోసం కాదు మనం వచ్చింది.
రెండోసారి రానయ్యా, నేను ఎక్కలేను.
అర్థమవుతుందా? దీనికోసం కాదు. ఇక్కడికి వచ్చామంటే ఆశీర్వదించబడాలి, దాని కొరకు మాత్రమే మనం కొండెక్కాం కదా. కాబట్టి నాలుగు మాటలు మీరు గుర్తుంచుకోండి. దేవుడు మిమ్మల్ని సదా దీవించును గాక.
హల్లెలూయా.
నేను ముగిస్తున్నా.
హల్లెలూయా.
ఆమేన్.
అంతే.
నేర్చుకో.
కొట్టే తిట్టే సార్, ఏ సార్ చేస్తా పాపం.